శాలివాహన కుమ్మరి కార్పోరేషన్ ఛైర్మన్ పేరేపి ఈశ్వర్ ముమ్మిడివరంలో పర్యటించారు. నియోజకవర్గంలోని కుమ్మర్ల స్థితిగతులపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా తమ కులానికి సంబంధించిన శ్మశాన వాటిక స్థలం ఆక్రమణకు గురైందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై తాను స్థానిక కూటమి నాయకులతో చర్చించి ఆక్రమణను తొలగిస్తానని ఆయన హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అన్ని కులాల సంక్షేమం కోసం కట్టుబడిందని, కుమ్మర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం మరిన్ని పథకాలను ప్రవేశపెట్టనుందని అన్నారు. ఆదరణ వంటి పథకాలను తిరిగి ప్రవేశపెట్టి చేతివృత్తుల వారిని అన్ని విధాలా ఆదుకుంటుందని అన్నారు. అలాగే రాష్ట్రం ప్రగతి పథంలో ప్రయాణిస్తుందని, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఎంతో కృషి చేస్తున్నారని ఈశ్వర్ తెలిపారు.
ఉంది. సో ఏంటంటే ఒక పేపర్ మీదే బాగుంది ఈ రోజున. మీ అందరికీ చెప్తున్నాను ఒకసారి ఇదంతా ఈ పాయింట్ మాత్రం మీరందరూ జాగ్రత్తగా వినండి. ఎందుకంటే వివిధ గ్రామాల నుంచి వచ్చారు కాబట్టి మీరందరూ వినాల్సిన తెచ్చుకోవడానికి మనకు ఒక ట్రాన్స్పోర్టేషన్ ఒక 1500 2000కి మన వాళ్ళకి ఇబ్బంది ఏమో. 7,000 రూపాయలు అంటే వాళ్ళు ఆ 7,000 రూపాయలు పెట్టి మట్టి తెచ్చుకొని అది ఇవన్నీ చేసుకోవడం అంటే చాలా ఇబ్బందికర పరిస్థితి. నిన్న యనమల రామకృష్ణ గారు కూడా నేను ఇదే సమస్య మీద ఆయన మర్యాదపూర్వకంగా కలవడానికి వెళ్ళినప్పుడు వెళ్తే ఆయనకు కూడా ఇదే సమస్య చెప్పడం జరిగిందండి. ఆయన వెంటనే చంద్రబాబు గారికి ఫోన్ చేసి మేజర్ సమస్యలు మనకు ఉన్నాయి కాబట్టి వాటి మీద దృష్టి పెట్టండి. ఏముంది, విగ్రహం మన ప్లేస్ ఉంటే 2 రోజులు దిమ్మ కట్టచ్చు, నాలుగు రోజులు లేకపోతే ఇంకొకళ్ళు అంటే ఒక దాతలు ఉంటారు, తీసుకొచ్చి అది పెట్టంటే అయిపోతుంది. ఆ రోజు మనం దానికి పూల దాంట్లో వేస్తాము. ఎందుకంటే మాకు జీవన విధానం సాగించుకునే ఈ చిన్న కుటుంబాలకు మాత్రం చాలా ఎక్కువ మేడం గారు.